జై భీమ్. ఈరోజు ప్రధానంగా ఏదైతే బీసీ వర్గానికి చెందినటువంటి ఒక కుటుంబానికి తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సింగనమల డివిజన్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ యొక్క డివిజన్లో, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే అయినప్పటికీ డివిజన్ అయినప్పటికీ బీసీలకి ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పెద్ద ఎత్తున కూడా ప్రజా సంఘాలంతా కూడా కలిసి వచ్చి ధర్నా చేశాం. అయితే మేము ఈ రెవెన్యూ యంత్రాంగాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఏమడుగుతా ఉన్నామంటే, ఎవరైనా సరే నిరుపేదలు వాళ్ళకి ఇల్లు లేక ఆ ఇళ్ళ నిర్మాణాన్ని ప్రభుత్వ స్థలాల్లో ఒక మూడు సంవత్సరాలు పైబడి పొజిషన్లో కానీ లేకపోతే ఇళ్ళ నిర్మాణంలో ఉంటే ఎవరికి హక్కు ఉంటుందంటే ఎవరైతే ఆ ఇంటిలో ఉంటారో వారికే ఆ యొక్క హక్కులు పూర్తిగా ఉంటాయి. ఈ చట్టాలు లేకపోతే ఈ పేపర్లు పక్కన పెడితే పూర్తిగా ఎవరైతే పొజిషన్లో ఉంటారో ఆ పొజిషన్ దారులకే హక్కు ఉంటుంది. అటువంటి తరుణంలో ఎవరైతే ఈరోజు రాష్ట్రంలో స్వతంత్ర భారతదేశం చెప్పుకుంటా ఉన్నాం, ఈరోజు దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నప్పటికీ కూడా ఎవరైతే పెత్తందారి వ్యవస్థ, భూ కబ్జాదారి వ్యవస్థ వీరికి రెవెన్యూ యంత్రాంగం మొత్తం కొమ్ము కాస్తూ ఈరోజు ఈ విధంగా ఒక పేద కుటుంబాన్ని నరి రోడ్డు పైకి లాగడం అంటే నిజంగా శోచనీయం, చాలా బాధాకరం. వీటిని ఖచ్చితంగా రెవెన్యూ యంత్రాంగం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఘటనలు చూస్తూ ఉన్నాం. రెవెన్యూ యంత్రాంగం చుట్టూ కొంతమంది పేద రైతులు పట్టాదారు పాస్బుక్ కోసం లేదంటే దాని మొటేషన్ కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగే విధంగా తిరిగి చివరికి ఏ విధంగా చేసుకుంటే పురుగుల డబ్బా తీసుకొని రెవెన్యూ యంత్రాంగం దగ్గరికి వచ్చి తహసీల్దార్ దగ్గర ఆత్మహత్య చేసుకున్న వైనాలు అనేక చూసాం. చివరి కొంతమంది బాధ తట్టుకోలేక ఎంఆర్ఓనే పెట్రోల్ పోసి తగలబెట్టిన సంగతి కూడా మనం చాలా సందర్భాలు చూసాం, తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే. ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉందంటే కడుపు మండి బాధ తట్టుకోలేక ఒకరేమో ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, ఒకరేమో పెట్రోల్ పోసే తగలబెడతా ఉన్నారు. ఈ ఏదైతే మన నార్పల తహసీల్దార్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు కూడా పేదల పక్షాన్ని నిలబడండి, మీరు కూడా ఈరోజు ఒక వర్గానికి చెందినటువంటి పేద వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు నిలబడండి. అంతేగాని ఎవరైతే పెత్తందారి వ్యవస్థకి లేదా అగ్ర కులాలకి అండగా నిలబడి వీరికి మాత్రం న్యాయం చేయొద్దని చెప్పేసి అన్యాయం చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. భాగ్యలక్ష్మి గారు ఏం తప్పు చేశారని దాదాపు పది సంవత్సరాలుగా అక్కడే ఉంటూ అక్కడే నివాసం చేసుకుంటూ ఉంటే మీరు ఏదో రకరకాల ఈ ప్లాట్ తమది కాదని ఇంకోటిదని చెప్పి రకరకాల కారణాలు చెప్పి తిమ్మిని బొమ్మని చేసే కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వీటిని పూర్తిగా మీరు వీటిని పూర్తిగా కట్టడి చేయకపోతే, మీరు ఏదైతే నిజాయితీగా ఏదో చట్టపరంగా ఏది ఉందో అది చేయకపోతే మాత్రం ప్రజా సంఘాల సత్తా ఏందో అతి త్వరలో చూస్తారని చెప్పి కూడా ఈ రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాను. ఈ అంశాన్ని ఇక్కడితో వదిలిపెట్టాలనుకుంటే, ఈ అంశాన్ని పూర్తిగా మేము వదిలేయాలనుకుంటే తక్షణమే తనకి న్యాయం చేసే విధంగా మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారిని చాలా సందర్భాల్లో మేము కూడా తాము చేసే కార్యక్రమాలకి ప్రతి చోట కూడా అండగా నిలబడతా ఉన్నాం. ఎందుకంటే తను గొప్పగా పనిచేస్తా ఉందని. కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మీరు కూడా స్పందించి తమకు న్యాయం చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా సరే భవిష్యత్తు కార్యాచరణ లేకుండా ఏదైతే తిరుగుబాటు ఉద్యమాన్ని తీసుకురాకోకుండా ఆ తిరుగుబాటు ఉద్యమం ద్వారాగా పెత్తందారి వ్యవస్థని కూకటి వేళ్ళ పెగిటిచ్చే విధంగా తయారు కాకూడదు అనుకుంటే ఇప్పటికే ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో ప్రజా సంఘాలంతా కలిసి పెద్ద ఎత్తున కార్యాచరణ చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్.